అందరు బాగున్నారు, మీరే బాగాలేరంటారా పోలీసు వాళ్ళు?
ఉమేష్ చంద్రలో పెట్టే పని సార్. ఉమేష్ చంద్ర రమణ యూనిఫామ్ అండి ఒకటి రమణ ఇటు పక్కే. మీ వాడు ఎవడన్నా ఉన్నాడా యూనిఫామ్? సర్లే జరగమా. సీ గారు రండి ఇటు. సీ గారు ఈ కుర్చీకి లాక్కో వేణు. కూర్చోరా.
జిరాక్స్
ఇచ్చారు.
జిరాక్స్.
గోపన కెమెరా.
సార్ అది అటు తిప్పండి సార్. అది
అది కొంచెం ఇది
ఓకేనా?
సార్, తమరు కూర్చోండి సార్, కూర్చోండి సార్.
సార్, ఆ వెహికల్ వీళ్ళు ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు సార్?
Good evening మనందరికీ కూడా. 2019 జనరల్ ఎలక్షన్స్ నెల్లూరు జిల్లా కూడా బై అండ్ లార్జ్ ప్రశాంతంగా జరిగింది 11వ తారీఖు. ఆ తర్వాత మన టౌన్లో బాలాజీనగర్ పిఎస్ పరిధిలో మనకి 14వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ TNSF అధ్యక్షుడు కాకర్ల tirumla naidu అనే అతని పైన, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విభాగం ఇది, ఆ స్టూడెంట్ లీడర్ పైన కొంతమంది వ్యక్తులు దాడి చేయడం జరిగింది. దాడి చేసి హెడ్ ఇంజరీ చేయడం జరిగింది. అందులో భాగంగా ఉంది మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మనకు అదే రోజు ఆ జరిగిన ప్రదేశంలో ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ ఉన్నారో అతను కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే మనకి సీసీ కెమెరా ఫుటేజెస్ అలా కొన్ని చూస్తే ఆ వెహికల్ కూడా ఐడెంటిఫై అయింది. అది మొత్తం మనం చేజ్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ పెట్టి ఈరోజు 16వ తారీఖు వాళ్ళందరూ కూడా ఈ కాకటూరు విలేజ్ దగ్గరికి వస్తున్నారనే ఇన్ఫర్మేషన్తో అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరూ కూడా 7 మంది వ్యక్తులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా విచారిస్తే వీళ్ళలో ఒక 4 వ్యక్తులు మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచరులు కానీ లేకుంటే అదే పార్టీలో పనిచేసే వ్యక్తులుగా గుర్తించుకోవడం జరిగింది. వీళ్ళని విచారించడంగా వీళ్ళందరూ కూడా ఎన్నికల సందర్భంగా ప్రచారంలో భాగంగా ఏదైతే టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు, దుష్ప్రచారం చేశారనే ఉద్దేశంతో వీళ్ళు ఆయన పైన ప్రతిచర్యగా ఈ దాడి చేయడం జరిగింది. దీంట్లో వీళ్ళందరూ కూడా ఈ 7 మంది గుంపుగా ఏర్పడి tirumla naidu అతన్ని తీవ్రంగా కొట్టి చంపాలనే ఉద్దేశంతో వీళ్ళకి రాడ్లు, కర్రలు సేకరించి అతని పైన దాడి చేయడం జరిగింది. వీళ్ళు అదే దాడి చేసి మనకి జిల్లా నుంచి పారిపోవాలని ప్రయత్నించి 2 రోజులు బయట ఉండి మళ్ళీ ఈరోజు మన A1 ముద్దాయి అయిన రామరాజు వాళ్ళ ఊరికి వచ్చి అక్కడ వాళ్ళు ఏదో మాట్లాడుతూ వేరే వాళ్ళతో మాట్లాడాలనే ఉద్దేశంతో వచ్చారు. అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మనం వీళ్ళని విచారించగా వీళ్ళందరూ కూడా పై చెప్పిన విధంగా ఎమ్మెల్యే గారి పైన దుష్ప్రచారము, అవమానపరచడం పబ్లిక్లో, సో దానికి ప్రతీకారంగా వీళ్ళు చేశారని చెప్తున్నారు. వీళ్ళ దగ్గర నుంచి మనం కొన్ని వివరాలు సేకరించడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో దీని వెనుక ఎవరున్నారు, ఎవరు చేయించారు అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనకు వస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మీకు మరీ కూడా ఇంకోసారి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. దీంట్లో మన పోలీసు వారు దాడి జరిగిన 48 అవర్స్లో ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. అలాగే ఇందులో భాగంగా మన 6th town CI DSP గారి ఆధ్వర్యంలో అలాగే మన ఎస్ఐ అందరూ కూడా బాగా పనిచేసి పట్టుకున్నారు. ఇందు మూలంగా మనకు నెల్లూరులో పొలిటికల్ పార్టీస్కి అలాగే పొలిటికల్ లీడర్స్ కూడా విజ్ఞప్తి చేయడం ఏంటంటే, నెల్లూరు జిల్లా ప్రశాంత వాతావరణానికి మారుపేరు. ఎన్నికలు జరిగాయి, ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఎన్నికల తర్వాత రెచ్చగొట్టే ఆపోజిట్ పార్టీ వాళ్ళని, ఎదుటి వ్యక్తుల్ని రెచ్చగొట్టే విధంగా అలాగే దాడులు చేసి ఈ ప్రశాంత వాతావరణానికి భంగం కలిగించకూడదని వాళ్ళని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళని అదేవిధంగా ప్రార్థిస్తున్నాం. ఎక్కడ కూడా మన జిల్లాలో ఏ ప్రాంతంలో అయినా కూడా పొలిటికల్ లీడర్స్ కానీ, ఎక్కడైనా విలేజెస్లో కానీ, ఏదైనా ప్రాంతంలో ఇలాంటి వాతావరణం యాంటిసిపేట్ చేస్తే ఆ పొలిటికల్ లీడర్స్ కానీ, ప్రజలు కానీ, ఏదైనా ఒక వర్గానికి చెందిన ప్రజలు కానీ వాళ్ళు ఇమ్మీడియట్గా పోలీసు వారికి తెలిస్తే వాళ్ళకి తగు చర్యలు తీసుకొని వాళ్ళకి రక్షణ కల్పించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే వాళ్ళు అనుమానం పడుతున్నారో వాళ్ళని విచారించి వాళ్ళని న్యాయపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, వాళ్ళ 7 మంది పేర్లు.
దీంట్లో A1గా బుడగ వెంకట విజయ రామరాజు అలియాస్ రామరాజు, ఇతను పార్టీ ఆఫీస్లో పనిచేస్తున్నారని చెప్తున్నాడు, అది వెరిఫై చేయాల్సి ఉంటుంది. Attipati Sivakrishna, Andrews Sebastian Abhishek alias Abhi, Hande Girish Kumar, Arket Venkatesh alias Venky alias Venkat Sardar, ఇంకా తుమ్మకుంట రాజశేఖర్, వీరపరెడ్డి పెంచల ప్రవీణ్ కుమార్ రెడ్డి అలియాస్ టింకు, వీళ్ళందరూ కూడా కలిసి దాడి చేయడం జరిగింది. అది
వెహికల్ ఎవరికి సార్?
ఈ వెహికల్ AP 26 AL 777, ఇది మనకి ఆర్టీఓ రికార్డ్స్ ప్రకారం చంద్రశేఖర్ అనే వ్యక్తి పైన ఉంది. మన ప్రాథమిక విచారణలో అతను కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషి అని తెలిసింది. అతను ఈ వెహికల్ అతని నాలెడ్జ్లో ఉండి తీసుకున్నారా, లేకుంటే ఈ కార్యక్రమానికి తీసుకున్నారా, వేరే కార్యక్రమానికి తీసుకున్నారా అనేది విచారించాల్సి ఉంటుంది.
వెహికల్ కూడా రికవర్ చేశారు.
చేశారు, వెహికల్ రికవర్ చేశారు.
ముందు అదే ముందు
రాడ్స్, కర్రలు, వాళ్ళు ఏదైతే ఈ దాడికి ఉపయోగించారో ఆ కర్రలు, రాడ్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
తెచ్చారా రాడ్డు? ఇంకా ఉందా?
ఈ కేసులో మనకి యాజ్ ఆన్ ప్రజెంట్ వీళ్ళు మనకి రెడ్ హ్యాండెడ్గా దొరికారు.
పెద్ద చేత
వీళ్ళ వెనక ఎవరున్నారు అనేది విచారిస్తున్నాం. మనం టెక్నికల్ డేటా అన్నీ విచారించిన తర్వాత మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది, వీళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరు చేయించారు అనేది.
ప్రధానంగా ఈ దాడికి పాల్పడింది శ్రీధర్ రెడ్డికి అగెనెస్ట్గా చేశారన్నారు.
రమేష్ రాడ్లు రమ్మను.
అంటే ఈ ముద్దాయిలు చెప్పడం మన రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని దూషించడము, అవమానంగా ఎన్నికల్లో భాగంగా ప్రచారం చేయడంతో అభిమానంతో చేశారని చెప్తున్నారు. దాన్ని మనం విచారించి దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేయించారు అనేది కూడా త్వరలో మీకు తెలియజేయడం జరుగుతుంది.
వీళ్ళని ఫర్దర్ కస్టడీ ఫైల్ చేస్తున్నాము. రిమాండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 2 డేస్లో ఫైల్ చేసి మనకి లీడింగ్ ఎవిడెన్స్ ఏది వస్తుందో దాన్ని బట్టి కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎవిడెన్స్ సేకరించడం జరుగుతుంది.
తిరుమల నాయుడుకి వీళ్ళకి ఏమైనా పాత కక్షలు ఉన్నాయి సార్?
అంటే ఇప్పటి వరకు మనం విచారించడంలో పాత కక్షలు ఏం లేవు. ఎన్నికల సందర్భంగా ప్రచారంలోనూ అలాగే పాస్ట్ 6 మంత్స్లో ఎదురెదురు పడ్డము, వార్నింగ్లు ఇచ్చుకోవడం జరిగాయి. అంతకుమించి మరీ పాత కక్షలు అయితే పర్సనల్ కక్షలు ఏం కనపడట్లేదు. అది కూడా విచారిస్తున్నాం. వీళ్ళ ఫ్యామిలీ స్టేటస్, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళు ఎక్కడన్నా చదువుకున్నారా లేకపోతే ఏందనేది విచారిస్తున్నాం.
గతంలో ఏమైనా కేసులు ఉన్నాయి సార్ వీళ్ళ మీద?
వీళ్ళ సత్రం కేసులో మర్డర్ కేసులో ముద్దాయి ఈయన వయసు 30 సంవత్సరాలు. దాదాపు 10 సంవత్సరాల కిందట ఇతను మర్డర్ కేసులో ముద్దాయి. ఆ కేసు కొట్టేయడం జరిగిందని చెప్తున్నారు. అది కూడా మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. రౌడీ షీట్ ఒకటి ఉందండి, వెంకటాచలం సత్రంలో రౌడీ షీట్ ఒకటి ఉంది. అలాగే ఆండ్రూస్ సెబాస్టియన్ అభిషేక్ అనే అతను మన వేదాయపాలెం పిఎస్లో ఒక పాత కేసు ఉంది, 324 కేసు, 307 మర్డర్ అటెంప్ట్ కేసులో కూడా ఇతను ముద్దాయి. అందే గిరీష్ కుమార్ అని ఒక అతను ఉన్నాడు, ఇతను కూడా వేదాయపాలెం పిఎస్లో మర్డర్ కేసులో ముద్దాయి. ఇంకో కేసు 307 కేసు చిన్నబజార్ పిఎస్. వీళ్ళంతా కూడా పాత నేర ప్రవృత్తి గలవాళ్ళు. వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫిలియేషన్ ఉందా లేదా, లేదు ఈ కార్యక్రమాని కోసమే వీళ్ళని తీసుకున్నారా వచ్చారా అనేది మనం వెరిఫై చేయాల్సి ఉంటుంది. దాన్ని వెరిఫై చేసిన తర్వాత పూర్తి వివరాలు మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఈ దాడిలో పాల్గొన్న వాళ్ళకి గతంలో రౌడీ షీట్లు ఉంటే ఎత్తేసారని చెప్పి.